హాయ్ అండి, గోరుచిక్కుడు పల్లీలతో మంచి టేస్ట్గా ఉండే ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూడండి. ముందుగా గోరుచిక్కుడిని చిన్నగా ముక్కలు కట్ చేసుకుని ఒక అర టీ గ్లాస్ నీళ్లు పోసుకొని చిటికెడంత పసుపు, ఒక చిటికెడంత ఉప్పు వేసుకొని ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టుకొని ఒక లాంగ్ విజిల్ అయితే ఒక్క విజిలు, లేదంటే 2 విజిల్స్ రానివ్వండి. తర్వాత ఒక ప్యాన్లో అరకప్పు పల్లీలు వేసుకొని ఒక్క స్పూన్ ధనియాలు కూడా వేసుకొని దోరగా వేయించి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు కుక్కర్ విజిల్ తీసుకొని ఈ గోరుచిక్కుడు ముక్కలన్నింటినీ పూర్తిగా పళ్ళెంలోకి తీసుకొని పూర్తిగా చల్లార్చుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో నూనె వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకొని 4-5 వెల్లుల్లి రేకలు, కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలుగా సన్నగా కట్ చేసి 2-3 పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు కూడా వేసి, మనం ఇందాక గోరుచిక్కుడులో కూడా వేసుకున్నాం, చూసుకొని వేసుకోండి. ఆ ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉండగా మనం వేయించి పక్కనుంచుకున్న ఈ పల్లీలు, దానిలో ఒక 7-8 వెల్లుల్లి, తగినంత కారం, కొంచెం జీలకర్ర వేసుకొని దీన్ని మెత్తగా పొడి చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత మనం రెడీగా ఉంచుకున్న ఈ గోరుచిక్కుడు ముక్కలన్నింటినీ వేసుకొని తడంతా పోయే వరకు వేయించుకోండి. దీనిలో తడంతా పోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీగా ఉంచుకున్న ఈ వెల్లుల్లి వేరుశెనగ గుళ్ళ కారం ఉంది కదా, ఇది వేసుకోండి. బాగా కలుపుకొని కొత్తిమీర చల్లి దించుకోండి. చాలా టేస్ట్గా చపాతీలోకి అన్నంలోకి చాలా రుచిగా ఉండే ఈ గోరుచిక్కుడు వేరుశెనగ గుళ్ళ కారం చాలా రుచిగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి.